ఓం అన్నపూర్ణాయే నమః. మనం ఎంతో ఇష్టంగా తినే రవ్వ కేక్ని మ్యాంగో ఫ్లేవర్తో తయారు చేస్తే సూపర్ డెలిషియస్గా ఉంటుంది. ఈ mango cake ఎంత టేస్టీగా ఉంటుందో అంతే హెల్దీ కూడా, ఎందుకంటే ఇందులో మనం షుగర్ యూస్ చేయట్లేదు. పైగా ఇందులో మనం గోధుమ పిండి లేదా మైదా లాంటి ఎలాంటి పిండి వాడకుండా అన్ని సింపుల్ ఇంగ్రీడియంట్స్తో mango rava cake ఎలా తయారు చేసుకోవచ్చో ఇప్పుడు చూద్దాం. ముందుగా మిక్సీ జార్లో రెండు కప్పుల బొంబాయి రవ్వ లేదా ఉప్మా రవ్వ తీసుకోవాలి. బాగా ఫైన్ పౌడర్లా గ్రైండ్ చేసుకోవాలి. ఎంత మెత్తగా కుదిరితే అంత మెత్తని పిండిలా గ్రైండ్ చేసుకోవాలి. ఎందుకంటే ఇందులో వేరే ఎలాంటి పిండి వాడట్లేదు కాబట్టి ఈ రవ్వని కంపల్సరీగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. కావాలంటే ఇలా పౌడర్ చేసుకున్న తర్వాత ఒకసారి జల్లించుకుని కూడా వాడుకోవచ్చు. నెక్స్ట్ ఈ కేక్ కోసం బాగా పండిన తీయటి మామిడి పండును తీసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా ఒక మీడియం సైజ్ మ్యాంగో లేదా రెండు కప్పుల వరకు మామిడి పండు ముక్కలను మిక్సీ జార్లో యాడ్ చేసుకోవాలి. ఇలా కరెక్ట్గా పండిన తీయటి జ్యూసీ మామిడి పండు వాడటం వల్ల ఈ కేక్లో న్యాచురల్ స్వీట్నెస్సే డామినేట్ చేస్తుంది. కాకపోతే కాస్త చప్పగా అనిపించకుండా స్వీట్నెస్ పర్ఫెక్ట్గా సరిపోవటం కోసం నేను ఇందులో ఒక కప్పు బెల్లం పౌడర్ కూడా యాడ్ చేస్తున్నాను. తీపి ఎక్కువగా ఇష్టపడని వాళ్ళు లేదా తినకూడని వాళ్ళు ఈ బెల్లం పౌడర్ కంప్లీట్గా స్కిప్ చేసేయచ్చు, నో ప్రాబ్లం. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్లో పౌడర్గా చేసి పెట్టుకున్న రవ్వని ఇంకా ఈ మామిడి పండు పేస్ట్ని కూడా యాడ్ చేసుకుని half cup flavourless oil add చేసుకోవాలి. నేను ఇక్కడ ఆలివ్ ఆయిల్ యూస్ చేస్తున్నాను. నువ్వులు, కొబ్బరి, పల్లి లేదా ఆవ నూనె లాంటి స్ట్రాంగ్ స్మెల్ వచ్చే ఆయిల్స్ ఈ రెసిపీకి పనికిరావు. నెక్స్ట్ ఇందులో అరకప్పు కాచి చల్లార్చుకున్న పాలు యాడ్ చేసుకుని వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకోవాలి. కన్సిస్టెన్సీ కాస్త థిక్గా అనిపిస్తుంది కదా, సో ఇప్పుడు ఇంకో అరకప్పు వరకు పాలు యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేయాలి. ఈ పాలన్నిటినీ రవ్వ అబ్జార్బ్ చేసుకుంటుంది కాబట్టి కేక్ బ్యాటర్ని ఇలా కాస్త పల్చగానే తయారు చేసుకుని మూత పెట్టేసి ఒక అరగంట పాటు నాననివ్వాలి. అరగంట నానిన తర్వాత ఇందులో half teaspoon baking soda, ఒక tea spoon baking powder add చేసుకుని ఇవి ఈజీగా మిక్స్ అవ్వటం కోసం ఇంకో పావు కప్పు పాలు యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ మ్యాంగో ఫ్లేవర్ని ఇంకాస్త ఎన్హాన్స్ చేయటం కోసం జస్ట్ ఒక two to three drops mango essence వేస్తున్నాను. నా దగ్గర రెడీగా అవైలబుల్గా ఉంది కాబట్టి వాడుతున్నాను. ఇది కంప్లీట్లీ ఆప్షనల్ అండి, వేయకపోయినా పర్వాలేదు. ఇప్పుడు ఒక బేకింగ్ ట్రే లేదా కేక్ టిన్ని తీసుకుని ఆయిల్తో గ్రీస్ చేసి ఇలా ఒక బటర్ పేపర్ని పెట్టుకుని ఇందులో మనం తయారు చేసి పెట్టుకున్న కేక్ బ్యాటర్ లేదా కేక్ మిశ్రమాన్ని వేసుకోవాలి.
టూత్పిక్ లేదా నైఫ్తో బ్యాటర్ని ఇలా లెవెల్ చేసుకోవాలి. దీనివల్ల కేక్ బేకింగ్ టైంలో ఈవెన్గా పొంగుతుంది. ఈ కేక్ని అవన్ యూస్ చేయకుండా స్టవ్ పైన బేక్ చేసుకోవడం కోసం ఒక మందపాటి గిన్నెలో వైర్ స్టాండ్ పెట్టుకుని పది నిమిషాలు లో ఫ్లేమ్లో ప్రీహీట్ చేసుకోవాలి. పది నిమిషాల పాటు లో ఫ్లేమ్లో వేడి చేసుకున్న తర్వాత ఇందులో కాస్త సాల్ట్ ఇలా స్ప్రెడ్ చేస్తూ వేసుకోవాలి. సాల్ట్ ఇలా వేయటం వల్ల అన్ని వైపుల నుండి ఈవెన్గా కేక్ టిన్కి వేడి తగులుతుంది. ఇప్పుడు జాగ్రత్తగా కేక్ టిన్ని స్టాండ్ పైన పెట్టి మూత పెట్టేసి మూత పైన ఒక మందపాటి క్లాత్ని పరవాలి. ఇలా చేయటం వల్ల కేక్ పై వైపున కూడా బాగా కాలి మంచి కలర్ వస్తుంది. అవన్ వాడే పని అయితే వన్ ఎయిటీ డిగ్రీస్లో ప్రీహీట్ చేసుకుని ముప్పై నుండి ముప్పై ఐదు నిమిషాల పాటు బేక్ చేసుకోవచ్చు. ఇలా క్లాత్ని వేసుకున్న తర్వాత నలభై నుండి నలభై ఐదు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో కేక్ని బేక్ చేసుకోవాలి. నలభై ఐదు నిమిషాల తర్వాత మూత తీసి టూత్పిక్ లేదా నైఫ్ సహాయంతో కేక్ పూర్తిగా ఉడికిందో లేదో చెక్ చేసి చూడాలి. ఒకవేళ ఉడకలేదనిపిస్తే ఇంకో ఐదు నిమిషాలు బేక్ చేసుకోండి. ఇక్కడ నలభై ఐదు నిమిషాలకే కేక్ పర్ఫెక్ట్గా బేక్ అయింది. సో స్టవ్ ఆఫ్ చేసి తిరిగి మూత పెట్టి ఇలా కవర్ చేసుకుని కేక్ని పూర్తిగా చల్లారనివ్వాలి. కేక్ పూర్తిగా చల్లారిన తర్వాత డీమోల్డ్ చేసుకుని పీసెస్ కింద కట్ చేసుకుని సర్వ్ చేసుకోవచ్చు. ఈ కేక్ రూమ్ టెంపరేచర్లో రెండు రోజుల పాటు స్టోర్ చేసుకుని ఎంజాయ్ చేయొచ్చు. కట్ చేసి చూపిస్తున్నాను చూడండి, చూస్తుంటేనే అర్థమవుతుంది కదా ఎంత సాఫ్ట్గా ఉందో. టెక్స్చర్ కూడా చాలా మాయిస్ట్గా పర్ఫెక్ట్గా వచ్చింది. ఈ కేక్లో మనం వెన్న, ఎగ్స్, మైదా, గోధుమ పిండి ఏమీ వాడలేదు. అయినా కూడా ఎంత ఫ్లఫీగా ఉందో చూడండి. స్వీట్ టూత్ ఉన్న వాళ్ళు, అంటే స్వీట్స్ బాగా ఇష్టపడే వాళ్ళు ఈ హెల్దీ కేక్ని డెఫినెట్గా ట్రై చేయాలి. మ్యాంగో సీజన్లో ఇలా ఫ్రెష్ మ్యాంగోస్తో పిల్లల కోసం కేక్ చేసి పెట్టారంటే చాలా ఇష్టంగా తింటారు. సో తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేసి చూడండి.